అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. సమగ్ర కులగణన సాధనయాత్ర సమావేశం బుధవారం సంగారెడ్డి పట్టణంలో నిర్వహించారు. బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో కులగణన తక్షణం చేపట్టేలా తీవ్రస్థాయిలో ఒత్తిడి తేవాలన్నారు. బీసీ కులాల లెక్కలు తీస్తే దేశ సమగ్రత దెబ్బతింటుందని కొందరు మాట్లాడుతున్నారని, ఇందులో కుట్ర దాగుందన్నారు. ఐక్య పోరాటాలతోనే బీసీల హక్కులను సాధించుకోవడం సాధ్యమవుతుందంటూ ఆయన వివరించారు.
మార్పు ఎక్కడ రావాలి? ప్రభుత్వాలు రావద్దు, మార్పు బీసీలలో రావాలి, మార్పు మనలో రావాలి. మార్పు రాకపోతే తాత అయ్యా పాంచ దొరా నీ కాల్మొక్తాన్ని బతికిండు, మన తండ్రి అయ్యా పటేలా దొరా అని బతికిండు. మనం ఇప్పుడు సార్ సార్ అంటున్నాం. ఏమంటున్నాం? ఇక్కడున్న పటేల్ని సార్ సార్ అంటున్నాం. అంటే భాష మారింది తప్ప గులాంగిరి బతుకు మారలేదు. భాష మారింది తప్ప మన బానిసత్వం మారలేదు. ఈ బానిసత్వాన్ని బద్దలు కొట్టి బడుగుల ఆత్మ గౌరవాన్ని పెంచడానికి, బడుగులకు రాజకీయ అధికారాన్ని తీసుకురావడానికి ఇలా సమగ్ర కులగణన సాధన యాత్ర కామారెడ్డి నుంచి కరీంనగర్ వరకు మొదలుపెట్టినామని చెప్పి సమానం గుర్తు చేస్తున్నా. అసలు కులాల లెక్కలు ఎందుకు తీయాలి? లెక్కలు తీయాలంటే ఎందుకు భయపడుతుంది? మనకు జుట్టు లెక్క పెట్టమంటున్నాం. అయ్యా మా జుట్లు ఎన్ని ఉన్నాయో ఆ జుట్లను లెక్క పెట్టమంటున్నాం. మా సంగారెడ్డిలో మా బీసీ కులాలు ఎంతమంది ఉన్నారు, మా మెదక్లో బీసీ కులాలు ఎంతమంది ఉన్నారు లెక్క పెట్టమంటున్నాం. కానీ లెక్క పెట్టమంటే వాళ్ళ పంచాలు నడుస్తున్నాయి. లెక్క పెట్టమంటే గజగజ గజ వణికిపోతున్నారు. ఎందుకు? మన కులాల లెక్కలు తెలిస్తే వాళ్ళ పీఠాలు కూలిపోతాయని భయం. మన కులాల లెక్కలు తీస్తే రావాల్సిన బడ్జెట్ను ఒక హక్కు అడుగుతారు. మన కులాల లెక్కలు తేలిపోతే, కులాల లెక్కలు తెలిస్తే రాజకీయ వాటా అడుగుతారు. వాళ్ళ కులాల లెక్కలు తెలిస్తే ఆర్థిక రంగంలో, సామాజిక రంగంలో ఒక హక్కుగా వాళ్ళ వాటా అడుగుతారు. కాబట్టి ఈ కులాల లెక్కలు తేలకుండా అణిచిపెట్టాలనుకుంటున్నారు. నేను అంటున్నా, ఈ నల్లదొరల కంటే తెల్లదొరల పాలనే నయమనిపిస్తుంది. స్వాతంత్రం రాకముందు 1931లో అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం, ఆ ఆంగ్లేయులు, తెల్లదొరలు కులాల వారిగా ఈ దేశంలో లెక్కలు తీశారు. కానీ తెల్లదొరలు పోయిన తర్వాత ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని చెప్పుకొని సంకలు గుద్దుకుంటున్నటువంటి మనం నల్లదొరలు వచ్చిన తర్వాత బీసీ కులాల లెక్కలు తీయడం మర్చిపోయింది. ఇవాళ మీ అందరి ద్వారా దేశాన్ని ఢిల్లీని కేంద్రంగా చేసుకుని పరిపాలిస్తున్న నాయకులను సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం మేము బీసీ కులాల లెక్కలు తీయమంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? దేశ సమగ్రత దెబ్బతింటది, కులాల లెక్కలు తీస్తానంటే దేశ సమగ్రత దెబ్బతింటదట. నేను సూటిగా అడుగుతున్నా, సుత్తి లేకుండా, కులాల లెక్కలు తీస్తే దేశ సమగ్రత దెబ్బతింటుందండి మీరు. మరి ఎస్సీలు కులాలు కాదా? వాళ్ళ లెక్కలు తీస్తున్నారు కదా. ఎస్సీలలో దేశవ్యాప్తంగా 12,270 కులాలు ఉన్నాయి. ఎస్సీ కులాల లెక్కలు తీస్తే దేశ సమగ్రత దెబ్బతినలే. ఎస్టీ కులాలు 660 కులాలు ఉన్నాయి దేశంలో. వాళ్ళ కులాల లెక్కలు తీసినప్పుడు దేశ సమగ్రత దెబ్బతినలే. కులంతో పాటు దేశంలో నీ మతం ఏందని అడుగుతున్నారు. మరి మతం ఆధారంగా లెక్కలు తీస్తున్నారు. నీ మతం నువ్వు హిందువా, క్రిస్టియన్వా, ముస్లింవా, లేకపోతే ఇంకోనివా ఇంకోనివా అని అడుగుతున్నారు. మరి అప్పుడు లెక్కలు దేశ సమగ్ర దెబ్బతినలే. ముఖ్యంగా నువ్వు పురుషునివా స్త్రీవా అంటే ఇక్కడ నువ్వు మహిళవా పురుషునివా అని అడుగుతున్నారు. మరి మహిళల లెక్కలు తీసినప్పుడు దేశ సమగ్ర దెబ్బతినలే. ఒక్క బీసీల లెక్కలు తీస్తేనే దేశ సమగ్ర దెబ్బతింటుందా?